కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ డమాల్ అయిందని, నెలకు 2-3 ప్లాట్లు అమ్ముకుని జీవనం సాగించే వ్యాపారాలు సైతం కాంగ్రెస్ పాలనలో ఏడాదికి ఒక ఫ్లాట్ కూడా అమ్ముకోకుండా తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో తమ కుటుంబాలను నెట్టుకొస్తున్నారని మాజీ ఎంపీ బూరా నరసయ్య గౌడ్ అన్నారు. గురువారం ఆయన మోత్కూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల సమయంలో అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ సొంతమన్నారు. 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని ప్రజలకు అందించకుండా మొండి చేయి చూపడంతో ప్రజలు తీవ్ర నిరుత్సాహంతో రగిలిపోతున్నారని ఆయన పేర్కొన్నారు. రైతులకు రైతు బంధు చేయించిన ఘనత కాంగ్రెస్ కి దక్కుతుందన్నారు. మహిళలకు 2500 ఇస్తామని, ఆసరా పింఛన్ 4000 ఇస్తామని, వికలాంగులకు 6000 ఇస్తామని, 500 రూపాయలకే సిలిండర్లు అందజేస్తామని బహిరంగ సభల్లో ప్రగల్భాలు పలికి వాటిని అమలు చేయకపోవడంతో ఆంతర్యం ఏమిటో చెప్పాలని ప్రశ్నించారు.
అది మోసం, నేరం. వేల మందిని మోసం చేస్తే అది వ్యాపారం. లక్షల కోట్ల మందిని మోసం చేస్తే అది రాజకీయం అని ఎవరో చెప్పరు పెద్ద మనిషి. ఈరోజు నిజంగా మనం ఒక వ్యక్తిని మోసం చేస్తే 420 కేసు పెడతాం. మరి 4 కోట్ల మంది మోసం చేస్తే ఏ కేసు పెట్టాలో అర్థం కాదు. అందుకొరకు ప్రజలు గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్కు అవకాశం ఇచ్చారు. ఇక కాంగ్రెస్ అయితే ఒక సంవత్సరంలో మనకు చుక్కలు చూపెడుతున్నది. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ మళ్ళీ ఇచ్చే అవకాశమే లేదు. ఈసారి ఖచ్చితంగా వచ్చే ఎన్నికలు ఎప్పుడైనా కూడా జమిలీ ఎన్నికలు ఈరోజే క్యాబినెట్ పాస్ చేసింది, నోటుని త్వరలోనే పార్లమెంట్లో ప్రవేశపెడుతుంది. ఎన్నికలు మామూలుగా 2028 రావచ్చు, పార్లమెంట్లో బిల్లును బట్టి ముందర కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మీ ద్వారా తుంగతుర్తి ప్రజలకు విజ్ఞప్తి చేయటం ఈసారి బీజేపీకి అవకాశం అండి. బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేసి చూపెడతామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి, చెప్పాలి ప్రజలకు. ఈరోజు తుంగతుర్తిలో కొంత డెవలప్ అయిందంటే అది జాతీయ రహదారుల వల్ల డెవలప్ అయింది. అది కూడా నేను ఎంపీగా ఉన్నప్పుడు తెచ్చినటువంటి జాతీయ రహదారుల వల్లనే డెవలప్ అయింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఇక ఇప్పుడున్న ప్రభుత్వానికైతే నేను చెప్పనక్కర్లేదు. ఈరోజు మున్సిపాలిటీలో సింగిల్ రోడ్ వేసినా కూడా అది కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఇచ్చే నిధులు తప్పితే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సొంత ఖజానా నుంచి ఒక చిల్లిగవ్వ కూడా లేదని చెప్పడం అతిశయోక్తి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి ఐరన్ లెగ్గా మారిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈరోజు రియల్ ఎస్టేట్ మాకు తెలుసు, దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 10 లక్షల కుటుంబాలు, 15 లక్షల కుటుంబాలు, ఏ ఊర్లో పోయినా కూడా 50 మంది నుంచి 100 మంది కులము మతము అనే లేకుండా రియల్ ఎస్టేట్ మీద జీవనం సాగించేది, వ్యాపారం చేసేది. రియల్ ఎస్టేట్ నడవటం వల్ల వైన్ షాపులు, మందు షాపులు, బెల్ట్ షాపులు, అదేవిధంగా బట్టల షాపులు, ధాన్యం షాపులు, ఎఫ్ఎంజీ గూడ్స్ అన్నీ నడిచాయి. ఈరోజు రియల్ ఎస్టేట్ని అంటే ఒక సెంటిమెంట్ని కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీసింది. తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే రెండవ పర్ క్యాపిటల్ ఉన్నటువంటి రాష్ట్రం. గోవా తర్వాత అత్యధికంగా పర్ క్యాపిటల్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఓ జార్ఖండ్, ఒక బీహార్ రాష్ట్రంగా, ఆర్థికంగా బీమారు రాష్ట్రంగా నెట్టినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. అందుకొరకు వచ్చే ఎన్ని ఎన్నికలైనా, అది స్థానిక సంస్థలు కానీ, లేదా మున్సిపల్ ఎన్నికలు కానీ, లేదా అసెంబ్లీ ఎన్నికలు కానీ, ఈసారి ఒకసారి బీజేపీకి మద్దతు ఇచ్చి చూడండి. రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ ఏర్పడితే వందల 100% నేను ఘంటాపథంగా చెప్పగలను, భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా, ఒక డెవలప్డ్ స్టేట్గా మార్చడానికి కేవలం బీజేపీ ద్వారా, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడిచే బీజేపీ ద్వారానే సాధ్యమవుతుందని తెలియజేస్తూ మరోసారి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఎట్లయిందంటే పెనం నుంచి పొయ్యిల పడ్డట్లయింది. గత ప్రభుత్వం అనేక బంధులను ప్రకటించి అన్నీ బంద్ పెట్టింది. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హయాంలో అనేక అలవిగాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి తెలంగాణ రాష్ట్రంలో గద్దెనెక్కి తెలంగాణ ప్రజలకు మొండి చెవి చూపెట్టినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. మీడియా మిత్రులు, మీ అందరికీ తెలుసు, 6 గ్యారంటీలని ప్రతి ఇంటికి ఒక పాంప్లెట్ ఇచ్చి ప్రతి ఇంటికి గ్యారంటీ పత్రం, ప్రామిసరీ నోట్ సంతకంతో సహా, సోనియా గాంధీతో సహా ఇచ్చి మోసం చేసేస్తే ప్రజలు ఈరోజు నిరుత్సాహంతో కుమిలిపోయి రగిలిపోతున్నారు. ప్రధానంగా నాకు డాక్టర్ భాషలు చెప్పాలంటే ఉన్న కొడనాకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోతుంది. 15,000 రైతు భరోసా, 15,000 రైతు కూలీల కౌలు రైతుకు, 12,000 రైతు కూలీలకు, క్వింటల్కు 500 రూపాయల బోనస్, ఇట్లా చాంతాడంతా వాగ్దానాలు రైతులకు చేశారు. కానీ ఉన్న రైతు బంధే ఊడింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 2 యాసంగి పంటలు, ఓ వర్షాకాలం పంట, 3 పంటలు అయిపోయింది. ఇంతవరకు రైతు బంధు ఊసలేదు, రైతు భరోసా దేవుడెరుగారు. ఇకపోతే వారి మేనిఫెస్టోలో మొదటి వాక్యం ఏదైతే మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామన్నారు, అదేవిధంగా ఆసరా పెన్షన్ 4,000 చేస్తామన్నారు, వికలాంగులకు 6,000 చేస్తామన్నారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే కనీసం నెలకు టైంకు కూడా గతంలో ఇచ్చిన 2,116 ఆసరా పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు.
BJP చాయ్
ఇది మన దౌర్భాగ్యం. ఇక గృహజ్యోతి అయితే కరెంటు కోతలకు పరిమితమైంది. సిలిండర్కు 500 రూపాయలకు సిలిండర్ ఇస్తామన్నారు. నేను చాలా చోట్ల అడిగాను, ఎక్కడా అమలైన దాఖలాలు.
కొద్దిగా చాయ్ తీసుకో.
యువ వికాసం ముచ్చట్లేదు. ఇక ఇందిరమ్మ ఇళ్ళు అయితే మనకు తెలిసిందే. ఈరోజు ప్రభుత్వం కేవలం మాటల గ్యారంటీతోని, రోజుకో స్టేట్మెంట్తోని, రోజుకో మంత్రి స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు. కాబట్టి వారు ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒక్కటి సరిగ్గా అమలైన పరిస్థితి లేదు. ఒకప్పుడు మనకు రాజకీయాల గురించి ఒక కొటేషన్ ఉంది.